నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రులకు ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను అమరవీరుల స్తూపం దగ్గర ఉన్న, నా వెనకాల అమరవీరుల స్తూపం మీకు కనిపిస్తూ ఉన్నది. ఈరోజు జూన్ 2 తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 12వ సంవత్సరాల మనం అడుగు పెట్టినాం. చాలామంది అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ఇదే అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఉన్నారు, పూలమాలలు వేస్తూ ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. ఖచ్చితంగా అమరవీరుల స్తూపాన్ని, అమరవీరుల కుటుంబాలని మనం గౌరవించుకోవాల్సిన అవసరం 100% ఉన్నది. నేను చాలాసేపు నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, అన్ని పార్టీలు వస్తారు, కాసేపు మాట్లాడుతూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఇప్పుడు ఏ అమరవీరుల కుటుంబాలకు కావచ్చు, అమరులకు కావచ్చు, నివాళులు అర్పిస్తూ ఉన్నారు, బాగానే ఉన్నది. మరి ఆ కుటుంబాలకు ఎంత మేరకు మేలు చేసారయ్యా అంటే అన్ని ప్రభుత్వాలు అంతే. 10 సంవత్సరాల కాలం పాటు kcr పరిపాలనలో ఏ కుటుంబాన్ని కూడా పట్టించుకోలేదని చెప్పి మార్పులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే, ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చి 17 నెలలు అవుతా ఉన్నది. ఆయన గురించి, kcr గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత తక్కువ, అంత మంచిది. ఎందుకంటే ఆయన చేశాడని చెప్పి ఆయనకు అధికారం దూరం చేశారు. ఏమన్నా చేస్తాడేమో అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఈయన కూడా అదే హామీలు, ఉద్యమకారులను గుర్తిస్తాం, ఉద్యమకారుల కుటుంబాలను గుర్తిస్తాం, ముఖ్యంగా అమరవీరుల కుటుంబాలను గుర్తిస్తాం, 250 గజాల భూమి ఇస్తాం, పింఛన్ ఇస్తాము అని ఇట్లా చాలా హామీలు ఇచ్చినారు. ఇప్పటి వరకు ఏ ఒక్క అమరవీరుల కుటుంబాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించలేదు. కానీ ఇదే అమరవీరుల కుటుంబం దగ్గర ఆడ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఆర్భాటంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుతూ ఉన్నారు. ఏం మేలు జరిగింది? ఇప్పుడు ఎంత లేదనుకున్నా ఒక 2-3 కోట్ల ఖర్చుతోటి ఈ వేడుకలు జరుపుతూ ఉన్నారు. అట్లీస్ట్ ఈ వేడుకలు జరపకుండా ఈ 2-3 కోట్ల రూపాయలైనా ఓ నలుగురుకు ఐదుగురుకు అమరవీరుల కుటుంబాలకు ఇస్తే ఆ కుటుంబాలన్నా బాగుపడే అవకాశం ఉంటుంది. ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క పార్టీ కూడా, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈ అమరవీరుల కుటుంబాల గురించే ఆలోచిస్తలేరు. ఈ టాపిక్లోకి వస్తే ఉద్యమకారుడి కుటుంబానికి ఏది అండ? 1969లో పెద్ద శంకరయ్య అనే అమరుడు తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు మర్రి చెన్నారెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు అఫ్జల్గంజ్లో జరిగిన కాల్పులలో ఆయన అక్కడ చనిపోయిండు తెలంగాణ ఉద్యమంలో భాగంగా. అట్లీస్ట్ ఆయన చనిపోతే ఆయన బాడీని కూడా ఆనాడు ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ కుటుంబం, ఈ పెద్ద శంకరయ్య అనే అమరుడు కుటుంబము 10 సంవత్సరాల కాలం పాటు kcr చుట్టూ, గవర్నమెంట్ చుట్టూ తిరిగినారు, ఇప్పటికీ ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు తిరుగుడు కాదు, స్వయాన కేసీఆర్, కవిత చాలాసార్లు ఈ పెద్ద శంకరయ్య కుటుంబానికి కేసీఆర్ 6 సార్లు, కల్వకుట్ల కవిత 5 సార్లు ఈ కుటుంబానికి వచ్చిర్రు, హామీలు ఇచ్చినారు. ట్విట్టర్ వేదిక కేటీఆర్ ట్వీట్ చేసిండు, కవిత ట్వీట్ చేసింది. రాజకీయంగా ఈ పెద్ద శంకరయ్య కుటుంబాన్ని కల్వకుట్ల కుటుంబం వాడుకుని తప్పించి ఈ కుటుంబానికి ఇప్పటి వరకు ఎటువంటి న్యాయం చేయలే. అట్లీస్ట్ వాళ్ళు చేయలేదు, వీళ్ళు ఏమన్నా చేస్తారేమో అని చెప్పి అనుకుంటే వీళ్ళకు కూడా ఏ ఒక్కరిని కూడా గుర్తించట్లేదు. ఒక్కసారి మీరు చూడండి, తొలిదశ తెలంగాణ ఉద్యమ అమరుడిని ఆదుకునేది ఎప్పుడో 6 సార్లు కేసీఆర్ని, 5 సార్లు కవిత ఇంటికి వెళ్ళి పరామర్శించారు. 54 ఏండ్లైనా కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. సీఎం పేషీలో ఏండ్లుగా మగ్గుతున్న ఫైలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కవితపై పోటీకి సై అనక హామీలతో ఆమె బుజ్జగింపు. ఆనాడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కవితపై ఈ కుటుంబం పోటీ చేస్తా అన్నప్పుడు కూడా కవిత ఆనాడు ఏదో బుజ్జగించింది, మీకు న్యాయం చేస్తామని చెప్పింది, ఆమె గెలిచింది, కథం అవతల పడ్డది. ఎప్పుడయ్యా అంటే 1969లో జరిగిన తెలంగాణ తొలిదశ ఉద్యమంలో మహబూబ్ నగర్ అమరుల కుటుంబాలకు మనం ఎంత చేసినా తక్కువే, చంద్రుడికి నూలు పోగు మాత్రమే వారి త్యాగం వెలకట్టలేనిదని 2014 జూన్ 13న ముఖ్యమంత్రి కేసీఆర్ హామీ ఇచ్చిండు. ఇగో ఈయననే పెద్ద శంకరయ్య, ఈయననే కేసీఆర్,
పెద్ద శంకరయ్య వాళ్ళ మామయ్య,
నాన్న ఇగో కేసీఆర్. సో కేసీఆర్ ఆ కుటుంబాలకు కలిసినప్పుడు పెద్ద శంకరయ్య కుటుంబానికి కేసీఆర్ కలిసిండు, కల్వకుట్ల కవిత కలిసింది.
అదే ఆయన విగ్రహం అన్న మధ్యలో.
సరే, ఎందుకు చూపిస్తున్నా ఆ కుటుంబం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచి, ఎందుకంటే వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి ఒకసారి చూడాలి. సో
ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు,
ఆనాడున్న వాళ్ళకు ఇప్పుడు అధికారంలో వాళ్ళకు ఎవరికి తెలంగాణ స్టేట్ ఉర్దూ అకాడమీ నుంచి రేవంత్ రెడ్డికి లేఖ రాసినారు, లెటర్ పంపించినారు.
ఇప్పుడు అధికారంలో.
తారక రామారావు ఎవరికి పంపించిండు? వాళ్ళ అయ్యకే పంపించిండు. తారక రామారావు వాళ్ళ అయ్య కేసీఆర్కి పంపించిండు. ఎవరు? బోధన ఎమ్మెల్యే షకీల్, మీ ఎమ్మెల్యే షకీలేనా? షకీల్ ఆనాడు ఎవరికి రాసిండు? కల్వకుట్ల తారక రామారావుకు రాసిండు. కథం అది అక్కడనే. ఇగో Kalvakuntla Taraka Rama Rao missed your post request, so ఆ పోస్ట్ మిస్ అయింది, మళ్ళీ కేటీఆర్ ఆఫీస్కు మీరు కన్సల్ట్ కాండి అని చెప్పి కేటీఆర్ ట్వీట్ చేసిండు. కల్వకుట్ల కవిత ట్వీట్ చేసింది. ఇగో తొలి వెలుగు రగన్న ఆఫీస్లో కూడా గతంలో ఇదే నా పక్కన ఉన్న అన్నవై, సో ఈ కుటుంబం తరపున మాకు న్యాయం చేయాలని చెప్పి అక్కడ పోయి మాట్లాడిండు. అన్ని ఛానల్లో ఆనాడు వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఈ కుటుంబానికి ఎటువంటి న్యాయం జరగలేదు. ఎవరైతే పెద్ద శంకరయ్య ఉన్నాడో వాళ్ళ మనవడు నాతో పాటు ఉన్నాడు. గన్ పార్క్ దగ్గర ఎవరైనా రాజకీయ నాయకులు కనిపిస్తారేమో, సరే అట్లీస్ట్ వాళ్ళు న్యాయం చేయకపోయినా పర్లేదు, అమరవీరులను మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నివాళులు అర్పిద్దామని ఇక్కడికి వస్తే నాతో కలిసి మాట్లాడితే సో ఖచ్చితంగా దీన్ని మళ్ళీ తెరపైకి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి అన్నయ్య ఉసబెట్ట ప్రదేశం. అన్న పేరు సాయి నిఖిల్. సో ఇంకా ఈ ఫైల్స్ పట్టుకొని ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. ఏ అన్న నమస్తే.
అన్న నమస్తే, నేను వచ్చి గంట సేపు అవుతుందన్న.
సో ఎంతసేపు అయింది మీరు ఇక్కడికి వచ్చి? అన్ని పార్టీలు వచ్చిపోతున్నారు ఇక్కడికి.
అన్ని పార్టీల వాళ్ళు వచ్చి దండాలు పెట్టి దండం పెట్టి పోతున్నారు తప్పించి, ఇప్పుడు అమరవీరుల ఫ్యామిలీస్ ఎవరైతే తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిరో వాళ్లకు ఆదుకునే అనే సోయి ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులకు ఎవరికి లేదు.
ఇప్పుడు ఎవరికన్నా రాజకీయ నాయకుడిని చూపించిన ఇదంతా మా తాతకి ఇట్లా.
అన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రస్తుతం ఉన్న మంత్రులు అందరినీ కలిసిన, ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఒక్క మంత్రిని కలిసిన అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాళ్ళు దగ్గరకు పోతే ఏమంటున్నారు అంటే నేనేం చేయాలంటున్నారు, నేనేం చేయాలంటున్నారు. ఎంత సిగ్గుచేటు విషయం అంటే ఇది. నాకు ఇక దీని గురించి ఊకే మాట్లాడాలి అని కూడా అనిపిస్తలేదు. ఇంత త్యాగం చేసి మేము మాలాంటి కుటుంబాలు 1500 కుటుంబాలు అరే దీనికోసమైనా మేము త్యాగం చేసిందని చెప్పి అనిపిస్తుంది అన్న. మేమేం చేయాలంటున్నారు, సరే చేస్తాము చూస్తామంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో రాష్ట్రం ఏర్పడి తొలి శాసనసభ తొలి హామీ ఏంటంటే తెలంగాణ అమరవీరుల కుటుంబాలను గుర్తిస్తాం, 1569 మందిని గుర్తిస్తాం, తొలి విడత 369 మంది, మళ్ళీ విడత 1100 మందిని గుర్తిస్తామని చెప్పి వాళ్ళకి 10 లక్షలు ఎక్స్రేషియా అనేక హామీలు ఇచ్చింది కేసీఆర్.
గవర్నమెంట్ జాబ్ కూడా ఇచ్చారు.
తర్వాత కేసీఆర్ గవర్నమెంట్లో ఏంటంటే కేవలం 500 చిల్లర మందినే గుర్తించారు. అది కూడా అందరికి అన్ని హామీలు వేయలే, ఎక్స్రేషియా ఇచ్చి ఒక జాబ్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు, ఇక అది అయిపోయింది. తర్వాత అదే గవర్నమెంట్ ఉన్నప్పుడు మన ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు కేసీఆర్ మీద దుమ్మొత్తి పోసిండు. నువ్వు ఎవరెవరికో ఏం చేస్తున్నావు, అమరవీరుల కుటుంబాలకి ఏం చేసినావు, పిలిచాడు బుక్క ఒక బువ్వ పెట్టినావా, సెక్రటరేట్కి పిలిచి నీ ప్రజాభవన్కి ప్రగతి భవన్కి పిలిచి బుక్కడు బువ్వ పెట్టినావా, వాళ్ళని కలిసినావా, వాళ్ళను పట్టించుకుంటలే అని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ వేదిక సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు అండగా మేము కూడా ఉన్నాం, అరే మా గురించి మాట్లాడుతున్నాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరు పట్టించుకోలేము మమ్మల్ని, కనీసం ఈయనైనా మాట్లాడుతున్నాడు అని చెప్పి మేమందరం రేవంత్ రెడ్డి గారికి కొంచెం సపోర్ట్ చేసినాము. ఆయన గెలుపు కూడా నేను ప్రయత్నం చేసిన కొడంగల్ పోయి అక్కడ. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈయన వచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయిపోయింది, దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఈయన అధికారంలో వచ్చిన ఒక్కసారి కూడా అమరవీరుల కుటుంబం అంటే ఆ మాటనే తీస్తలేడు. ఇంతకుముందు ప్రతిసారి
అదే స్వయాన ఈ కుటుంబం దగ్గరికి, మీ కుటుంబం దగ్గరికి కేసీఆర్ వచ్చిండు, 6 సార్లు కవిత వచ్చింది కదా, వాళ్ళు చాలాసార్లు కలిసిరా 10 ఏళ్ల కాలంలో?
చాలాసార్లు కలిసినాం అన్న, అన్న చేస్తామన్న చేస్తాం చూస్తాం అయితలేదు, ఇక ఇదే మాటలు అన్న, భుజ ఇచ్చి పంపించుడే తప్పించి అయితలే.
ఏమంటుండే వాళ్ళు, ఏమంటా ఉండే?
ఇక మనం కూడా ఎన్నిసార్లు పోతామన్న, వందల సార్లు కలిసినాము, కవితక్కని కలిసినాము, కేసీఆర్ గారిని అయితే. ఇందులో ఒకటి ఉంటుంది, మొత్తుపల్లి నరసింహులు గారు టీడీపీ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నప్పుడు కేసీఆర్ సభ, నేను అప్పుడు బీటెక్లో ఉండే, నేను అది న్యూస్ చూసి నేను తెలంగాణ భవన్కి వచ్చి మోత్కుపల్లి నరసింహులు జాయినింగ్ మీటింగ్లో కేసీఆర్ మాట్లాడుతుంటే అడ్డం తగిలిన నేను తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి, తర్వాత ఏమో అమరవీరుల కుటుంబాలు ఏడున్నావా నువ్వు అని చెప్పి ఆయి పక్కన పిలుచుకున్నాడు. మీటింగ్ అయిపోయింది, ఇందులో ఉంటుంది, మీరు ఒకసారి గమనించండి.
మోత్కుపల్లి నరసింహ.
మోత్కుపల్లి నరసింహుల మీటింగ్లో నేను ఇది చేస్తే కేసీఆర్ లాస్ట్లో నన్ను పిలుచుకొని చేస్తాం ఏడున్నారు అని చెప్పి జగదీష్ రెడ్డికి అప్ప చెప్పిండు ఆ ఫైల్. జగదీష్ అప్ప చెప్తే ఆయన ఫైల్ అంతా చూసి అవుతుంది అవుతుంది అంటే సార్ పని కాకుండా ఒకసారి కేసీఆర్ నన్ను కలిపిరు సార్ అని చెప్పిన. నీకు జగదీష్ రెడ్డితో అప్పుడు మినిస్టరు.
మోత్కుపల్లి ఓకే.
సార్ పని కాకపోయినా పర్లేదు, అట్లీస్ట్ kcr గారిని కలిపిన ఒక 2 నిమిషాలు మమ్మల్ని గుర్తుపడతాడు, మాతో కొంచెం అపేయంగా ఉండే ఉద్యమంలో మా నాన్న ఆయన కలిసి పనిచేసారు, మా ఇంటికి కూడా వచ్చిందని చెప్తే నీకు 2-3 రోజులలో ఫోన్ చేస్తా అన్నాడు, బంద్ అయ్యా.
కదా.
తర్వాత 2-3 సార్లు జగదీష్ రెడ్డి పేషి పోయినా వాళ్ళ పోతే ఇక మనకి సరైన రెస్పాన్స్ లేదు, వదిలేసినాం. ఇంకా
ఇప్పుడు కవిత పైన పోటీ చేద్దామని మీరు మీ కుటుంబం నుంచి అనుకున్నారా ఆనాడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో?
మా మదర్తోని ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా వేయిస్తే మళ్ళీ ఆ రోజు ఇంకా మా ఇంటికి ఇంకా అందరూ కార్పొరేటర్లు, లోకల్ బాడీస్ కదా, ఈ కార్పొరేటర్లు మేయర్ అందరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని బుజ్జగించారు. అన్న ఇప్పుడు కాదు మీకు ఏం నామినేటెడ్ పదవి ఇస్తామని చెప్పి కవితతో ఫోన్లో మాట్లాడి మమ్మల్ని వాళ్ళ దగ్గర పోయి నామినేషన్ విత్డ్రా ఇచ్చేసారు.
ఇప్పుడు అలా మాటలు నమ్మి ఆనాడు ఆ కుటుంబానికి ప్రచారం కూడా చేశారు మీరు ఎన్నికల్లో, ప్రతి ఎన్నికలలో.
చేసినాము. ప్రతి ఎన్నికల్లో వీళ్ళు కూడా మమ్మల్ని వాడుకున్నారన్న, బీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు ప్రతి ఎన్నికల్లో మమ్మల్ని వాడుకున్నారు. ఇంకా వీళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ పెట్టినప్పుడల్లా మనకే ఖర్చు అవుతుంది, వీళ్ళు వస్తారని. పోనీ మనకేమైనా చేసిరా అంటే అది కూడా లేదు. ఇప్పుడు ఇక అదంతా పాతదంతా వదిలేసి ప్రస్తుతం మాట్లాడితే మాత్రం రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఒక్కసారి కూడా అమరవీరుల కుటుంబాలు మీకు గుర్తొస్తలేవా? ఒక్కసారి కూడా వాళ్ళని ఇంతకుముందు kcr మీద అన్నిసార్లు మొదలు ఎవరి త్యాగాల పునాదుల మీద రాష్ట్రం ఏర్పడిందో ఆ కుటుంబాలను తొంగలో దొక్కిన kcr అని చెప్పి ప్రతి రాజకీయ సభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు మీకు ఇప్పుడు ఆ మాటలు ఎందుకు గుర్తొస్తలేవు? మీకు
ఇప్పుడు ఈ 15 నెలలలో ఎంతమందిని కలిసినావు నువ్వు?
నేను పొన్నం ప్రభాకర్ రెడ్డి గారిని, పొన్నం ప్రభాకర్ని కలిసిన, షబీర్ అలీని కలిసిన, మొన్న బల్మూరు వెంకట్ని కలిసిన, అందరినీ కలిసిన, మ్యాక్సిమమ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలిసిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసిన, తీసుకొని దండం పెడతారు అంతే, ఇంకేం చేస్తారు?
వీళ్ళేమంటావు నువ్వు?
తీసుకొని దండం పెడతారు, అవునా?
అట్లీస్ట్ హామీ కూడా చేస్తామన్న మాట కూడా చెప్తలేరా?
అంతే, తీసుకొని దండం పెడతారు, ఫైల్లో తీసుకుంటారు, చేస్తామన్నా అని చెప్తారు ఇక అంతే. దానికి మించి ఇంకా వీళ్ళ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేము.
ఇప్పుడు మీరేం కోరుకుంటారు?
ఇంకా
ఎటువంటి న్యాయం జరగాలని మీరు కోరుకుంటున్నారు?
మేమేమో గొంతెమ్మ కోరికలు అడుగుతాలన్నా, వాళ్ళు చెప్పిందే మేము చేయమని అడుగుతున్నాము. అమరవీరుల కుటుంబాలకు ఏదైతే మేము లక్షల మంది ఉన్నాం అన్న, 1500 మంది, వాళ్ళు 500 మందికి హెల్ప్ చేసారు. ఎవరినైతే గుర్తింపు లేదో పాపం కొడుకులను కూతుర్లను చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, అమ్మా నాన్న వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు ఇప్పుడు, వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు.
యా.
వాళ్ళ కుటుంబాలను ఒక కమిషన్ వేసి, ఒక ఐఏఎస్ కమిటీ వేసి గుర్తించడానికి వీళ్ళకి ఏం వస్తుంది నాకు అర్థమవుతలేదు.
మన కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన 250 గజాలు కావచ్చు, పింఛన్ కావచ్చు.
250 గజాలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పెన్షన్ ఇస్తా అని చెప్పింది. అధికారంలో వచ్చినాక ముచ్చటనే లేదు.
ఓకే.
అది ఏ నాయకుడు కూడా స్పందిస్తలేడు.
ఇప్పుడు ప్రజాభవన్లో దరఖాస్తులు ఇచ్చారు కదా, ఇచ్చారు, అక్కడ కూడా ఇచ్చారా?
ప్రతి 3 సార్లు ఇచ్చిన ఏం రాలేదు, ఏం రాలేదు.
ఏమైనా రిప్లై వచ్చింది అక్కడ నుంచి? ఏం రాలేదు.
ఇక గవర్నమెంట్ హైయర్ స్టేజ్లో ఉంది, ఇక మేమేం చేస్తామని అంటున్నారు. ఇక అదే సీఎం లెవెల్లోనే ప్రభుత్వమే డెసిషన్ తీసుకోవాలి. అది
మీకేమైనా నమ్మకం ఉందా ఈ గవర్నమెంట్లో అయినా ఈ కుటుంబానికి న్యాయం జరుగుతుంది?
చేయాలంటే మళ్ళీ ఇంకొక ఉద్యోగం చేయాలని నాకు తెలిసి ఇంకొక ప్రాణత్యాగం, ఈ కుటుంబాల ఎవరైతే తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసారో తెలంగాణ కోసం, మళ్ళీ వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరగడానికి కోసం ఇంకో ప్రాణత్యాగం కూడా వీళ్ళు కోరుతున్నారని అనిపిస్తుంది. అది
సో అట్లా ఏమైనా గుర్తింపు ఏమనుకుంటున్నారా?
అప్పటిదాకా వీళ్ళు కదలరు అన్న, వీళ్ళు కదలరు.
ఓకే, సో ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
వీళ్ళు
ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
ఇప్పుడన్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెట్టి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం కోసం అయితే ఎవరైతే ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయారో వారి కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంతేనా?
నేను మళ్ళీ ఇదే విషయం పైన ఈ అమరవీరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం గుర్తింపు దక్కలేదు, వీళ్ళు చేస్తా అని చెప్పారు. సో దీనికోసం అని చెప్పి అట్లీస్ట్ ప్రభుత్వానికి చలనం తెప్పిద్దాం, ప్రజల కన్నా కొంచెం చైతన్యం తెప్పిద్దాం అని చెప్పి నేను మొన్న 2024 ఎలక్షన్లో ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసిన లోక్సభ ఎలక్షన్లో ఇట్లా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఎటు సైడ్ నుంచి ఏం రెస్పాన్స్ లేదు. ఇప్పుడైనా తెలంగాణ సమాజం అందరూ ఆలోచించాలి. ప్రెస్ మిత్రులు ఈ లీడర్లని అడగాలి. ఇంకా ప్రెస్ మిత్రులు మీరే, మీ ఇలాంటి వాళ్ళే అండగా ఉండి మీరే ప్రతిసారి వాళ్ళని అడగాలని చెప్పి కోరుకుంటున్నాను.
Okay, thank you so much అన్న.
Thank you అన్న.
సో ఇది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. 10 ఏళ్ల కాలం పాటు ఈ కుటుంబానికి కేసీఆర్ ఆదుకోలేదు, అండగా ఉండలేదు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు. సో దయచేసి ఇప్పటికైనా ఈ కుటుంబానికి మీరిచ్చిన హామీలే అడుగుతా ఉన్నారు. గొంతమ్మ కోరికలు కొత్తగా వాళ్ళు ఏమి ఓ 10 ఎకరాల భూమి అడుగుతలేరు, లేకపోతే 10 కోట్ల ఆస్తి అడుగుతలేరు, మీరిచ్చిన హామీలే. సో దయచేసి ఈ పెద్ద శంకరయ్య కుటుంబానికి న్యాయం చేయాలని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. సో ఒకవేళ ఈ కుటుంబాన్ని మీరు గుర్తించకపోతే ఖచ్చితంగా ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కదిలించే ప్రయత్నం Pakka Telangana 100% చేస్తుంది.